రెండు రెండు నెలలదే పెండింగ్ హెల్త్ అలవెన్స్ ఇవ్వాలి. పెండింగ్ హెల్త్ అలవెన్స్ రెండు సంవత్సరాలు ఇవ్వాలి. రిటైర్ కార్మికుల పోస్టులు అంటే భర్తీ చేయాలి. ఎవరైతే రిటైర్ ఆ కుటుంబంలోనే ఉద్యోగాలు ఇచ్చి భర్తీ చేయాలి. ఆ కుటుంబంలోనే ఉద్యోగం ఇచ్చి భర్తీ చేయాలి. అరవై సంవత్సరాలు ఆపిన వాళ్ళకి అరవై రెండు సంవత్సరాల దాకా కొనసాగించాలి. అరవై సంవత్సరాలు ఆపి అరవై రెండు దాకా కొనసాగించాలి. సచివాలయకు తగిన సిబ్బందిని వెయ్యాలి. సచివాలయకు తగిన సిబ్బందిని వెయ్యాలి. సచివాలయకు తగిన సిబ్బందిని వెయ్యాలి. లీవ్ ఎన్కాష్మెంట్ వెంటనే ఇవ్వాలి. కమిషనర్ కలుగు చేసుకోవాలి. లీవ్ ఎన్కాష్మెంట్ వెంటనే పర్మనెంట్ కార్మికులకు ఇప్పించాలి. పర్మనెంట్ కార్మికులు లీవ్ ఎన్కాష్మెంట్ కమిషనర్ కలుగు చేసుకుని వెంటనే ఇప్పించాలి. లీవ్ ఎన్కాష్మెంట్ వెంటనే కమిషనర్ కలుగు చేసుకుని ఇప్పించాలి. ఏపీ మున్సిపల్ కార్మికుల ఐక్యత. పర్మనెంట్ కార్మికులు, అవుట్సోర్సింగ్ కార్మికులు, అలాగే తక్కిన సిబ్బంది అందరూ కూడా రాత్రి పగలు ప్రజలకు సేవ చేసి కష్టపడి కొన్ని వందల టన్ను ఈ ఈ చెత్తని ఇక్కడి నుంచి టౌన్లో నుంచి తరలించి కష్టపడినా సరే వీళ్ళ సమస్యల మీద ఇక్కడ అధికారులు కానీ కమిషన్లు కానీ ఎవరు పట్టించుకోవడం లేదు.
సరిపోయింది కదా ప్రేమ దిగినారు ప్రేమ సరిపోయింది కదా.
మొట్టమొదటిది పర్మనెంట్ కార్మికులు లీవ్ ఎన్కాష్మెంట్ మూడు సంవత్సరాలు బట్టి అన్ని మున్సిపాలిటీలో రిలీజ్ అయిపోయింది. విజయనగరం మున్సిపాలిటీలో రిలీజ్ అవ్వలేదు. ముగ్గురు కమిషనర్లు మారారు. ఎందరు కమిషనర్లు దృష్టికి తీసుకెళ్లి ఎన్ని మెమోరాండాలు ఇచ్చినా సరే ఆ కార్మికులకి లీవ్ ఎన్కాష్మెంట్ వారు కష్టపడి సాధించుకున్న హక్కుని ఏ వాళ్ళకి కూడా ఏ కమిషనర్ పట్టించుకోకుండా ఆ లీవ్ ఎన్కాష్మెంట్ రిలీజ్ చేయలేదు. దాని మీద ఆ కార్మికులందరూ కూడా డబ్బులు లేక వడ్డీలు తెచ్చుకొని అప్పుల పాలవుతారు.
అమ్మాయి అమ్మాయి గారు చిన్న అలా ఉన్నాను.
అలాగే అవుట్ సోర్సింగ్ కార్మికులు రెండు సంవత్సరాలు హెల్త్ అలవెన్స్ ఉండిపోయింది. ఆ రెండు హెల్త్ అలవెన్స్లు కూడా ఇప్పటికీ ఆరు ఆరు సార్లు రిప్రజెంట్ ఇచ్చాం. అయినా సరే అధికారులు ఎవరు పట్టించుకోక ఆ కార్మికులు ఒకడు పన్నెండు వేలు అంటే నలభై యాభై లక్షలు నష్టపోయాడు. అధికారులు ఎవరు పట్టించుకోవడం లేదు. అలాగే ఏదైతే రిటైర్ అయిపోయినా చచ్చిపోయినా ఆ స్థానంలోనే బోల్డ్ ఖాళీలు అవుతున్నాయి. ఆ ఖాళీ పోస్టులు భర్తీ చేయడం లేదు. నూట ఎనభై పోస్టులు ఖాళీ అంటున్నారు. ఇప్పుడు ఐదు సంవత్సరాలు బట్టి నూట ఎనభై చెప్తున్నారు తప్ప ఆ భర్తీ చేయడం లేదు. ఆ ఖాళీలు రిటైర్ అయిపోయిన అరవై సంవత్సరాలు కొంత ఆపినారు. ఆ కుటుంబంలో కూడా ఉద్యోగాలు ఇవ్వలేదు. ఆ ఫైల్ పట్టుకొని తిరగడమే తప్ప అది భర్తీ చేయడం లేదు. ఇప్పుడు సచివాలయంలోనే ప్రతి సచివాలయం పది పన్నెండు మంది ఉండాలి. అలాంటిది ప్రతి సచివాలయం నలుగురు ఐదుగురే పనిచేస్తున్నారు. ఏం చేస్తారు, రిటైర్ అయిపోయి చచ్చిపోయి ఇవన్నీ కూడా ఖాళీ అయిపోతుంటే ఇప్పుడు పనిచేయని కార్మికులు ఆ పరివారం పెరిగిపోతుంటే ఆ పని చేయని కార్మికులు చాలా ఇబ్బంది పడుతున్నారు. కానీ అధికారులు ఎవరు పట్టించుకోవడం లేదు. కానీ పనిచేసిన వాళ్ళు నలుగురు అయితే చెప్పిన వాళ్ళు ఐదుగురు. ఎవరంటే మేస్త్రి, సచివాలయం సెక్రటరీ, కమిషనరు, హెల్త్ ఆఫీసరు. ఐదుగురు చెప్తారు, నలుగురు పని చేస్తారు. అంటే ఇంకెక్కడ ఈ మానవత్వం కానీ ఎక్కడ ఈ ప్రజల మీద సింపతి కానీ అధికారులకు ఏమైనా ఉందా? వాళ్ళు వెళ్ళి చూసినా సరే, కళ్ళారు చూసినా సరే దాన్ని పరిష్కారం చేయలేదు. అలాగే సచివాలయానికి తగిన సిబ్బందిని వేయమన్నాం, అలాగే ఖాళీ ఉన్న పోస్టులన్నీ భర్తీ చేయమన్నాం, ఈ రెండేళ్లతో ఇవ్వమన్నాం. అలాగే డ్రైన్ కోట్లు, సబ్బులు, నూనెలు ఏప్రిల్ వర్షాలు రాకముందు ఇవ్వాలి. ఇవాళ వర్షాలన్నీ వెళ్ళిపోయినా సరే ఇవాళ పట్టించుకోవడం లేదు. ఎన్నిసార్లు ఎప్పుడైనా చూస్తాం చేస్తామని పట్టించుకోవడం లేదు. అంచేత ఇవాళ ఈ అధికారులందరూ కలుగు చేసుకొని, కమిషనరు హెల్త్ ఆఫీసరు కలుగు చేసుకొని వాళ్ళ మీద పెట్టి కా- కాలయాపన చేయకుండా ముగ్గురు కమిషనర్లు మారి- మారారు. ఈ నాలుగో కమిషనరు మీరైనా పట్టించుకోకపోతే ఈ విజయనగరం ఏఐటీసీగా మున్సిపల్ కార్మికులు అందరూ పదో తారీఖు దాటి నుంచే అంచెలంచెగా పోరాటం చేసి మేము సమ్మెకాని వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. వీరు పరిష్కరించకపోతే మాత్రం రాబోయే రోజుల్లోనే ప్రజలు ఎంత ఇబ్బంది పడినా మీదే బాధ్యత, మా కార్మికులు కాదు కాదు మా కార్మికులు ఓపిక ఎన్నాళ్ళు చేశారు. అలాగే విజయనగరం కార్మికులు కూడా అమరావతి పంపించారు. అమరావతిలోని విజయనగరం కార్మికులు చాలా గుర్తింపు తెచ్చారు. అన్ని కా అన్ని కార్మికుల కంటే విజయనగరం కార్మికులకు గుర్తింపు వచ్చింది. అక్కడ అందరూ కూడా విజయనగరం కార్మికులు ఎవరు చేయలేదని బాగా సీఎంతో అయితే అందరూ మెచ్చుకున్నా సరే ఈ ఆ కార్మికులకి మన బోనస్ అడుగుతాను, బోనస్ కదా ఏమి ఏమి ఇవ్వకుండా ఒక సాల్వ కప్పి రెండు జతల బట్టలు ఇచ్చి కాలయాపన చేశారు కాబట్టి అది కూడా అన్యాయం. మా ఏఐటీసీగా దాన్ని ఖండిస్తాను. అలాగే ఈ సమస్యలన్నీ పది లోపు పరిష్కరించమని మున్సిపల్ కమిషనర్కి ఇక్కడ ఉన్న అధికారులకి తెలియపరుస్తాను.